రాష్ట్రంలో నూతన MSME పార్కులను నిర్మిస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విశాఖలో నీతి ఆయోగ్ సౌజన్యంతో A P M S M E శాఖ నిర్వహిస్తున్న వర్క్షాప్లో మంత్రి కొండపల్లి సహా నీతి ఆయోగ్ సలహాదారు Sanjit Singh, collector M N Harendra Prasad, V M R D A commissioner విశ్వనాథన్లు పాల్గొన్నారు. నీతి ఆయోగ్ సూత్రాలు పాటిస్తూ వికసిత ఆంధ్ర నినాదంతో రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలను ముందుకు తీసుకెళ్తామని చెప్పారు.
ఈరోజు అంతేకాదు, రాష్ట్రానికే కాదు ప్రతి డిస్ట్రిక్ట్కి అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా విజన్ డాక్యుమెంట్స్ చేస్తున్నాం. సో దీంట్లో క్లియర్గా ఏంటంటే గవర్నమెంట్ తాలూకు ఇన్ఫర్మేషన్ అంటే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అవ్వచ్చు, లేకపోతే ఉన్న ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఏమున్నాయి, వాటి తాలూకా ప్రొడ్యూస్ ఏమున్నాయి, సో దానికి ఎటువంటి ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయొచ్చు. అంటే ఎవరైనా కొత్తగా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఈ విజన్ డాక్యుమెంటే కాకుండా వాళ్ళు కొంత అనలైజ్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా అవైలబుల్ చేస్తున్నాం. మీ అప్లికేషన్స్ ప్రాసెస్ చేసి స్పీడ్ చేయడానికి, ప్లస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో నాలెడ్జ్ సెంటర్స్ నాలెడ్జ్ సెంటర్స్ దేనికంటే మీకు ఒక ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే దాని గురించి పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి కూడా ఒక సెంటర్ ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీస్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. అక్కడ ముగ్గురు ఐపీఓస్ కూడా పెడుతున్నాం. అలాగే చిన్న చిన్న మైక్రో ఇండస్ట్రీస్ కూడా సచివాలయం లెవెల్లో కూడా ఒక సిబ్బందికి ఒక ఒక రోల్ ప్లే ఒక ఒక సిబ్బందికి కూడా MSME రోల్ ప్లే ఒక సిబ్బంది కూడా ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అంటే ఎంఎస్ఎంఈస్ ఖచ్చితంగా భారతదేశం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు భారతదేశానికి ప్రపంచం అంతటికి కూడా దీన్ని ప్రాస్పర్ చేయాలి. ఎందుకంటే ఈరోజు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇంక్రీజ్ చేయాలి. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనం తయారు అంటే అగ్రికల్చర్ ఎలాగైతే మనం చేస్తున్నామో మనం తాలూకు కూడా అగ్రికల్చర్ మ్యాన్ అంటే ఆంటర్ప్రినర్షిప్ కూడా మనకి అవసరం అనేది గవర్నమెంట్ ప్రధానంగా నమ్ముతుంది.